హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి మరొక మంచి హెల్తీ రెసిపీతో అయితే వచ్చానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వామాకు పచ్చడి అండి. చిన్న మొక్క వేశాను, అది చాలా పెద్ద పెద్ద కొమ్మలుగా ఇలా పెరిగిపోయిందనమాట. ఎవరైనా ఈజీగా ఎవరింట్లో అయినా పెంచుకోవచ్చండి. చిన్న కొమ్మ వేస్తే చాలా మంచిగా పెరిగిపోతుంది. అలాగే ఇది ఒక సర్వరోగ నివారణిగా చెప్పుకోవచ్చు. దీన్ని సంజీవనితో కూడా పోలుస్తారంటండి, అంత మంచిదంట. చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళకే కాదు, అందరికీ కూడా దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. చిన్నపిల్లల్లో నిమోనియా రాకుండా, అలాగే కఫం, దగ్గు, రొంప ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఇది నివారిస్తుందంటండి. అలాగే పెద్దల్లో కూడా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇంకా కిడ్నీలో స్టోన్స్ రాకుండా, బీపీ రాకుండా మన బ్లడ్ని కూడా మంచిగా ఫిల్టర్ చేస్తుందంటండి. ఇది చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. అందుకని నేనైతే ఈరోజు వామాకు పచ్చడి అయితే చేద్దామని డిసైడ్ అయ్యాను. ముందుగా ఇక్కడ వామాకులన్నింటినీ ఈ విధంగా తీసుకుని వాటర్లో మంచిగా వాష్ చేసుకుంటున్నానండి. నాకు తెలిసి ఇంత దళసరి ఆకు మరి ఏ చెట్టుకి ఉండదేమో, మరి అంత దళసరిగా ఉంటుంది కదండి ఆకు అనేది. అందుకని డస్ట్ ఎక్కువ క్యాచ్ చేస్తుంది కాబట్టి ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఒక కడాయి తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంచిగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా నువ్వులు కూడా మంచిగా వేయించుకుంటున్నాను. నువ్వులైతే వేగిపోయాయండి. అవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు పోపుకి అన్నీ వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ వేయడం వల్ల మనకి చట్నీ అనేది కొంచెం టేస్ట్ అయితే వస్తుంది. నేను ఇంకా ఇందులో ఆనియన్స్ కానీ టమాటాస్ కానీ ఏం వేయట్లేదండి. కొంతమంది ఆనియన్స్ వేసి చేసుకుంటున్నారు, కొంతమంది అయితే టమాటాస్ కూడా వేసుకుని చేసుకుంటున్నారు. నేను ఓన్లీ వామాకు ఒక్కటే వేస్తున్నానండి, ఇంకేం యాడ్ చేయట్లేదు. చూడండి, ఒక ఐదారు ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు కారాన్ని స్పైస్ని బట్టి తీసుకోండి, ఎందుకంటే వామాకు మనకి ఆల్రెడీ కొంచెం స్పైసీగా ఆ ఫ్లేవర్స్ తెలుస్తాయి కాబట్టి కొంచెం కారం అనేది తగ్గించుకుని వేసుకుంటేనే మంచిదండి. ఇంకా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కలిపి వేసేసుకున్నాను. చూడండి, దోరగా అయితే వేగిపోయాయి నాకు. ఒక ప్లేట్లోనికి తీసేసుకుని మరలా అదే కడాయిలో వామాకును కూడా మంచిగా వేయించుకుంటానండి.
కొంచెం దళసరి ఉంటుంది కాబట్టి ఆకు అనేది మనకి వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇందులో కొంచెం నేను ఇప్పుడు పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా పసుపు వేసుకుని ఒక నాలుగైదు రెమ్మలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. చింతపండుని శుభ్రంగా పైన ఉండే పొట్టు అది లేకుండా వాష్ చేసుకుని మంచిగా అది కూడా అందులో వేసేసుకుని వామాకుతో పాటు మగ్గించుకుంటున్నాను అనమాట. కొంచెం ఆకు కలర్ మారేంత వరకు కూడా మనకి అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, అది కొంచెం తగ్గేంత వరకు కూడా కొంచెం వేయించుకుంటున్నాను ఒక ఫైవ్ మినిట్స్. అలా అని హైలో పెట్టేసుకోకండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అంతే అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా పోపు దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. నేను రోటి పచ్చడిలాగా చేద్దామని చెప్పి కచ్చా పచ్చగానే చేద్దామని ముందుగా ట్రై చేశాను. టేస్ట్ అయితే చూశాను, కొంచెం స్పైసీనెస్ తెలుస్తుందండి. పిల్లలు ఈ విధంగా ఉంటే తినరు అని నాకు అనిపించింది. అందుకని చిన్నగా బెల్లం ముక్క యాడ్ చేశానండి. అప్పుడైతే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తగినంత సాల్ట్ కూడా వేసుకుని మరలా మిక్సీ పట్టుకుంటే అంతేనండి, ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన వామాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video.